తెలుగుదేశం జనసేనపై ప్రజలకున్న ఆప్యాయత కనపడింది. ఇంకోటి మొదలెట్టారు ఈ పిల్ల సజ్జలగాడి సోషల్ మీడియాలో, రఘురామకృష్ణరాజుకి టీడీపీలో జనసేనలో పాపం టికెట్ లేదంట అని కూడా తింగర్లా కొడుకులు మొదలెట్టారు. ప్రతి ఊర్లో జనసేన టీడీపీ నాయకులు అందరూ కూడా కలిశారు. అందరూ కలిసే మేము ముందుకెళ్ళాం. పెద్ద నాయకులు, ఆ జిల్లా అధ్యక్షులు, who is who of Telugu Desam and Janasena అందరూ కలిసే మేము ముందుకెళ్ళాం. పీక్కుంటారా అప్పుడు, అది చూసిన తర్వాత పీక్కుంటారా అన్నారు. కడప సర్లే ఇంతలే, ఊరికే ఛాలెంజ్లు అనవసరం కానీ చేసి చూపిస్తాం. క్యాండిడేట్ని చూసుకోండి ముందు, మీరు నా మీదకి క్యాండిడేట్ని చూసుకోండి. ముగ్గురు నలుగురు మీరు అడిగితే చీకొట్టిన వాళ్ళు నాకు చెప్పారు, భిక్షాం దేహి అని ఎత్తుక్కుంటున్నారు నా మీద క్యాండిడేట్ల కోసం. మీ క్యాండిడేట్లను చూసుకోండి, నేను ఏ పార్టీ నుంచి వస్తానో ఆ పార్టీ పెద్దలతోటి మేము మాట్లాడుకుని వస్తా. ఎక్కువ మాట్లాడితే వేస్తాం గట్టిగానే. సో కంట్రోల్ your self. పిచ్చి పిచ్చి మాటలు అన్నీ అనవసరం. ఇక.